Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో సంవత్సరం అంతా నిల్వ ఉండేలా ఉసిరి తురుము పచ్చడిని అయితే చూపించబోతున్నాను. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేం, అంత కమ్మగా అయితే ఉంటుందండి. మరి ఎంతో కమ్మగా ఉండే ఈ ఉసిరి తురుము పచ్చడిని కరెక్ట్ కొలతల్లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ పచ్చడి కోసమని ఇక్కడ నేను పావు కిలో ఉసిరికాయనైతే తీసుకున్నాను. పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడైనా ఫ్రెష్ ఉసిరికాయలతోటి పెట్టుకుంటే తీసుకున్న ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ఇలా క్లాత్తో ఎక్కడా తడి లేకుండా తుడుచుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఉసిరికాయలు తేమ లేకుండా ఆరాక ఇలాంటి ఒక గ్రేటర్ని తీసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే తురుముకోండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న వాటితోటైతే తురుముకుంటున్నాను. ఇలా అన్ని ఉసిరికాయల్ని తురుముకున్నాక ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి అయితే వేసేసుకొని 2 లేదా 3 గంటల పాటు ఫ్యాన్ కింద లేదా ఎండలో అయినా ఆరబెట్టుకోండి. ఇవి ఆరేలోపు పచ్చడిలోకి కావాల్సిన మెంతి ఆవ పొడినైతే రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయిలోకి 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ 1.5 స్పూన్ ఆవాలను వేసి వీటిని దూరగా వేయించుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్నాక తీసి మెత్తని పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోండి. 2 గంటల తర్వాత ఉసిరి తురుమునైతే చూద్దాం. చూడండి, లోపల తడి లేకుండా అయితే ఆరిపోయింది. ఇప్పుడు మనం వీటిని బౌల్లో వేసుకొని కరెక్ట్ కొలతల్లో అయితే కొలుచుకుందాం. కరెక్ట్ గా 2 కప్పుల వరకు అయితే అయిందండి. ఈ కొలతలను బట్టి ఉప్పు, కారం, ఆయిల్ ఎంత వేసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ మనం కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఆరబెట్టుకున్న ఉసిరి తురుముని వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. మంటను హై ఫ్లేమ్ లో ఉంచి 3 నిమిషాల పాటు వేయించుకున్నాక తీసి చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక ఒక బౌల్లోకి అయితే వేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పచ్చడిలోకి కావాల్సిన పోపునైతే రెడీ చేసుకుందాం. కడాయిలోకి 2 కప్పుల ఉసిరి తురుముకి 1 కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకునే వాళ్ళు ఇంకో పావు కప్పునైతే వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 10 నుండి 12 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చిని వేసి మీడియం ఫ్లేమ్ లోనే లైట్ గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నిల్వ పచ్చళ్ళను చేసేటప్పుడు పల్లి నూనె లేదా నువ్వుల నూనెను వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వెల్లుల్లి కొద్దిగా వేగాక ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువని వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా వేగే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఉసిరి తురుములోకి 3/4 కప్పు కారాన్ని వేసుకోవాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్పు కారాన్ని అయితే వేసుకోండి. తర్వాత ఇందులోకి మెంతి ఆవపొడి వేసుకోవాలి. అలాగే 30 గ్రాముల వరకు సాల్ట్, అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసి వీటిని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాక 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్ని వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి రెడీ చేసుకున్న తాలింపునైతే వేసేసుకోవాలి. తాలింపు మరీ వేడిగా అయితే ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తాలింపు వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఆయిల్ తక్కువగా అనిపిస్తే కొంచెం ఆయిల్ వేడి చేసి చల్లారాక పచ్చడిలోకి కలుపుకోండి. ఈ పచ్చడిని పెట్టిన రోజే కాకుండా 2-3 రోజులు ఊరబెట్టాక తింటే బాగుంటుంది. పచ్చడి మీద మూత పెట్టేసి ఊరబెట్టుకుందాం. ఊరబెట్టాక రోజుకొకసారైనా ఈ పచ్చడిని కలుపుతూ ఉండాలండి. ఈ పచ్చడి పెట్టిన 3 రోజుల తర్వాత చూపిస్తాను చూడండి. పచ్చడి నుండి ఆయిల్ సపరేట్ అయింది. ఒకవేళ ఆయిల్ పైకి తేలకపోతే కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. పచ్చడిని ఒక 10 రోజుల పాటు బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Like చేసి Subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.